హాయ్ అండి. ఈ వీడియోలో వచ్చేసరికి మా ఇంటి గణపయ్యని అయితే నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఆ వీడియో అయితే మీకు ఇక్కడ నేను పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి వినాయకుడిని అయితే ఇంట్లో నుంచి తీసుకొచ్చేసామండి బయటికి. ఇక్కడ వచ్చేసరికి నేను మా ఊర్లో అయితే నిమజ్జనం అయితే చేస్తున్నాను. చెప్పాను కదా కొత్త ఇంట్లో వినాయకుడిని అయితే పెట్టుకున్నామని చెప్పేసి వినాయకుడిని అయితే ఇక్కడ కాలువ దగ్గరికి అయితే తీసుకొని వచ్చాము. మేము చిన్నతనంలో ఇలాగే కాలువ దగ్గరకు వచ్చి నిమజ్జనం అయితే చేసేవాళ్ళము. మళ్ళీ ఇప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. ఇక్కడికి వచ్చి మళ్ళీ మేము నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసరికి ఈ వినాయకుడు వచ్చేసరికి మా తమ్ముడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న వినాయకుడు. ఈ వినాయకుడు వచ్చేసరికి ముందు ఈ వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేసాము. కొంచెం పెద్దగా ఉంది ఈ వినాయకుడు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఆ వినాయకుడితో పాటు తెచ్చిన పత్రిక కూడా ఇక్కడ నిమజ్జనం అయితే చేసాము. తర్వాత చిన్నప్పుడు వినాయక చవితి అయిపోయిన నెక్స్ట్ రోజు ఇలాగా పత్రిక తీసుకొని వినాయకుడి బొమ్మ తీసుకొని కాలువకి వెళ్ళి పిల్లలందరం కూడా కలిసి వెళ్ళి ఇలా నిమజ్జనం చేసేవాళ్ళు. చేసి అక్కడ ఈత కొట్టేసి ఇంటికి వచ్చేవాళ్ళండి. ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు. చాలా బాగుంటాయి చిన్ననాటి జ్ఞాపకాలు. ఇలా పిల్లలందరం కూడా వెళ్ళి సరదాగా నా బొమ్మ ముందు వెళ్తుంది, నా బొమ్మ ముందు అని చెప్పేసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు చిన్నప్పుడైతే మటుకు. ఇది వచ్చేసరికి మా ఇంటి గణపయ్య, నేను కొత్త ఇంట్లో పెట్టిన చిన్న వినాయకుడు ఓంకారంలో వస్తుంది. ఇక్కడ మా గణపయ్యని అయితే నిమజ్జనం చేస్తుంటే గణపయ్య అయితే మునక్కుండా పైకి వాటర్లో అయితే తేలుతున్నాడు. తర్వాత ఒక నిమిషానికి లోపలికి అయితే వెళ్ళిపోయాడు. మా ఇంటి గణపయ్యని కూడా నిమజ్జనం అయితే చేసాము. అలాగే పత్రిక కూడా వాటర్లో కలిపేసి ఇక్కడ నుంచి మేమైతే ఇంకా రిటర్న్ అయితే వెయ్యామండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసరికి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.